హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నానండి. సో బతుకమ్మ మూడవ రోజు శుభాకాంక్షలు. ఇంకా మరి ఈరోజు ప్రసాదం అయితే పులిహోర అమ్మవారికి. సో స్నానం చేసేసినాక చేస్తాం. ముందైతే వంట చేస్తున్నాను నేను. సో మా టీటు బాబుకి ఆకలిస్తుందట, అరుస్తూ ఉండు. ఇంకా వంట అన్నం వండేసి ఓ టమాటా కర్రీ చేస్తాను. దాంట్లోకి కాంబినేషన్ ములక్కాడ టమాటా కర్రీ ఈరోజు. ఇంకా అమ్మవారికి ఒక టెంకాయ. సో రేపొద్దునికి ఒకటి, శనివారం కోసం 2 టెంకాయలు అయితే తెచ్చి పెట్టేసుకున్నా. రేట్లు మాత్రం బాగా పెరిగిపోయినాయి ఇంకా. సో ఒక దోశ వేస్తాం, మా టీటు బాబుకు దోశ కావాలంట, దోశ వేయమ్మా అన్నాడు. ప్రొద్దుట ఇడ్లీ తెప్పించుకున్నాడు బయట నుంచి. ఇడ్లీ బయట తింటాడు వాడు ఎక్కువ, అదొక మనకి ఫేవరెట్ అనమాట. ఎక్కడ ఏది ఉంటే అదే. ఫస్ట్ అయితే లేవగానే ఇడ్లీ కావాలి, మనం చేసినా కానీ ఫస్ట్ అక్కడదే తింటాడు, తినడు అనమాట. అందుకోసమని ఇడ్లీ తెచ్చుకున్నాడు. చట్నీ దాచిపెట్టిన ఎట్లాగ మళ్ళా దోశ కావాలంటాడని ఇంకా రుద్ది పెట్టేసుకున్నా నేను. ఇంకా మొన్ననే వాడు అప్పుడప్పుడు అడుగుతాడని చెప్పేసి అట్లా పోసి పెట్టొచ్చు అని చెప్పి తీసి పెట్టినా. ఇంకా ఒక్క దోశ వేసి ఇచ్చినామనుకో తింటాడు ఇక చట్నీ పెట్టేసుకొని. బాగా అదైపోయింది, 2 డేస్ అవుతుంది కదా దోశ పిండి. ఇంకా నా మంగళవారం రోజు కోసం చేసుకున్న పిండి అనమాట ఇది. ఆ చట్నీకి దానికి లింక్ అయిపోతుంది. ఇంకా పచ్చిమిర్చి ఉంది, కొత్తిమీరలు ఉన్నాయి, పుదీనా ఉన్నది, పచ్చడి చేస్తా ఒకటి అట్లా. రైస్ అయితే అవుతుంది. ఇంకా బయట నా పొద్దున్న నుంచి పని చూడండి ఎంత ఉన్నదంటే, మా సోని వాళ్ళ 6కి వెళ్ళిపోయింది అవుటింగ్ వాళ్ళ కాలేజీలో వాళ్ళకు. అందుకోసమని 6కి వెళ్ళిపోతే అప్పటి నుంచి బట్టలు అన్నీ వాషింగ్ మిషన్లో వేసుకున్నా. 2 రౌండ్లు నేను ఉతికినా ఏం కాదు, 2 రౌండ్లు ఉతికేస్తే ఇన్ని అయినాయి దండాల మీద. ఇవన్నీ ఇంకొక రౌండ్ అవుతున్నాయి. ఇంకా నిన్ననైతే శారీస్ అన్నీ మాత్రం నేనే ఉతికేసుకున్నాను. ఇంకా ఇవన్నీ మడత పెట్టుకున్నాను. సో 4, 5 శారీస్ మా టీటు బాబాయ్ కొన్ని. ఇంకా ఈ 2 బ్యాగులు ఉతికేసుకోవాలి. ఇంకో ఇందులో ఒకటి బల్ల మీద ఉంది, ఈ 2 ఇదొక బ్యాగ్ ఉతకాలి. పైన ఒక రౌండ్ అవుతున్నాయి, అటు కొన్ని వేసిన. ఈ కొబ్బరి అన్ని ఇన్ని రోజులు కొట్టినాయి అన్ని ఇట్లా పెట్టేసిన. చక్కెర కన్నా అయితే పొడైనా చేసి గర్రెలు చేసుకోవాలి. తెల్లగా ఉన్నాయి ఇవేమో కుడకలకు చక్కెరల కోసం అవి ఉంచేసిన అనమాట. ఇంకా ఇట్లా ఇవన్నీ సర్దలేదు. ఇంకా ఈ బియ్యం ఏమో నానబెట్టిన ఒకరోజు, అదేందో చేద్దామని చెప్పేసి కాలేదు, కొంచెం పుల్లగా అయినాయి. అందుకోసమని ఆరబెట్టేసిన ఇట్లా ముగ్గుపిండి బాగుంటుంది అని చెప్పేసి. ఎక్కువైనాయి అనమాట. అన్నం బియ్యం కడిగినప్పుడు వేస్ట్ అయిద్దని చెప్పేసి గిన్నెలో తీసి పక్కకు పెట్టినాను, డిష్లో మర్చిపోయినా. ఇంకా పులుపు వాసన వస్తుంది, ఇక మనం తినలేం కదా అని చెప్పేసి అవి అట్లా ఆరబోసి పెట్టేసిన. అవి చెట్లు ఇక చూడండి, టచ్ మీ not మాది, ఫుల్గా పూలు వస్తున్నాయి. గోడకు పెట్టాలి, గోడకు పెడితే ఏమవుతుందంటే కోతులు రావు, లేకపోతే కోతుల బాగోతాం మాకు. ఒక శంఖ పుష్పం పూసింది, తెంపి పెట్టాలి రేపటి కోసం. వైట్ ఒకటి, నీలం ఒకటి. ఇంకా దీని నిండా ఉన్నాయి ఇంకా ఈ బకెట్లు. ఇంకా ఇవన్నీ సర్దాలి. ఇంకా ఇవన్నీ మిగిలినాయి మా షెడ్ వేయంగా మిగిలిన పైపులు. ఇంకా రేపు వచ్చి ర్యాకులు చేస్తారంట తొట్టి కోసం, తొట్ల కోసం. తొట్లు తేవాలి. ఇంకా ఇప్పుడు హాలిడేస్లలో ఇవేమో పైనాపిల్ మా స్వప్న కొడుకు పెళ్ళప్పుడు వాయనానికి వచ్చినాయి అనమాట. పైనాపిల్ ఇస్తే మాకు 3 కాయలు ఇచ్చింది పైనాపిల్ కాయలు. ఈ పైన ఉంటాయి కదా, ఇవి పెడితే కాయలు వస్తాయి అన్నారు. అందుకోసం అని ఇంట్లో ఒకటి పెట్టినాను, ఇంట్లో ఒకటి పెట్టినాను. ఎన్ని రోజులకు వస్తాయో చూద్దాం అవి. ఇంకా ఇదేమో ఇదేంటి తెలుసా, మనం ఏమంటారు, గుంట గల్జరాకు. సో మనకి జుట్టు పెట్టుకోవడానికి ఫ్లవర్ రాలేదు, వీటికేమో ఫ్లవర్స్ వచ్చినాయి చూసిండ్రా. భృంగరాజ్ అనమాట. ఈ ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, ఇవి ఇట్లుంటాయి అనమాట ఫ్లవర్ అనేది. ఒక్కసారి వేసిన ఇంకా అవి పోతలేవు అనమాట. నేను ఆయిల్ ఒక్కొక్కసారి వేసుకుంటే. ఇగో ఇవేమో మైదాకు గింజలు ఉంటే వస్తాయా రావా అనేస్తే ఇవన్నీ వచ్చినాయి. కొన్ని మైదాకు పిలకలు ఉన్నాయి, ఇవి అవి కలిపేసి ఆయిల్లో వేసేస్తే ఇగో ఇవి కూడా అవే, ఇది కూడా అవే. ఇదేమో గింజ పడి అదే మొలిసింది నిమ్మ చెట్టు. ఇగో ఇవి ఏంటి తమలపాకు అనమాట. ఇట్లా దారం కట్టేసిన పైకి. నీడ ఉండేసరికి ఏమవుతుందంటే ఎదుగుతుంది, అంతకుముందు ఎండబడేసరికి వాడిపోయింది. ఇంకా ఇంకో వామాకు చెట్టు, ఇంకో ఇంట్లో ఒకటి భృంగరాజు, ఇగో ఇది భృంగరాజు, ఇది భృంగరాజు. ఇదేమో ఇన్సులిన్ చెట్టు, ఉత్తగానే పీకి పాడేసిండ్రు ఎవరో, నేను మెల్లగా తీసి వచ్చినాను, చక్కగా ఉందన్నమాట, వస్తుంది. ఆ గడ్డ తీసేసిన. ఇదేమో పింక్ గులాబీ, అన్ని గులాబీలు తీసేసిన. ఇంకో లిల్లీస్. నేను అట్లా తిరిగి వచ్చేసరికి రైస్ అయింది చూడండి, పంపేసుకోవాలి. ఇంకా రైస్ కుక్కర్ వాడట్లేదు, అదొక ప్లేస్ ఆక్రమిస్తాను, అక్కడ చెత్త చెత్త అవుతాను. ఇంకా అదంతా తూడవాలి, అన్నీ తీసేసిన, ఇంకా తీసిన అన్నీ. ఇంకా అవన్నీ కడగాలి, అమ్మవారిని తుడుచుకోవాలి. శుక్రవారం కూడా అన్నపూర్ణ అమ్మవారిని మళ్ళీ పెట్టాలి, అవన్నీ తోమాలి. సో ఫస్ట్ అయితే బాబుకి వంట కావాలన్నమాట వాడికి.
వంపేస్తాం, వంపేసుకుంటే అయిద్దన్నమాట. ఎట్లా పన్నాడు, సూపర్గా పడుకున్నాడు. కొంచెం చూస్తానని పెట్ట మీరు అనుకోవచ్చు ఈమె సోది మేమంతా వినాలా ఇవన్నీ పిచ్చి పిచ్చి పెడతా అనుకుంటారు, కానీ ఇది నాకు ఒక రిలీఫ్ అనమాట. మైండ్ ఫ్రెష్ అవుతుంది, ఏ ఆలోచన రాకుండా నాకు ఒక పనిలాగా అనమాట ఇది. అందుకోసమే చేసి పెడుతున్నా. ఎవరేమనుకున్నా ఎవరేం తిట్టుకున్నా మనకు పర్వాలేదు, నాకు ఒక పని అయిపోయింది, నాకు కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది అనమాట. ఏ ఆలోచనలు రాకుండా ఊరికే ఆలోచించి కూర్చోవడం అవుతుంది. ఇది ఉంటుంది అనుకో, అబ్బో ఇది ఇవాళ వీడియో పెట్టాలి, ఏం పెట్టాలి ఏం పెట్టాలంటే అట్లా ఆలోచన వచ్చి దాని మీదకే పోద్ది మైండ్, వేరే వాటి మీదకి పోదనమాట. అది నాకు అలవాటు అయిపోయింది. ఇగో ఇది 100 వరహాల చెట్టు చక్కగా నాటుకుంది, కానీ కోతి వచ్చి ఇరిచేసింది. ఎంత పొడుగుండే, ఇంకొక జానెడు పోయింది, మళ్ళీ ఎగురొస్తాను సైడ్కి. కదిలిద్దామంటే కదిలియద్దంటాను మా సోని, కదిలిస్తే రాదమ్మ అంటాను. అందులో ఒక మల్లె చెట్టు ఉన్నది. ఇంకో ఇదేమో కరివేపాకు చెట్టు పాడైపోతుంది, వేరే దాంట్లో పెట్టాలి. అదే అదే మొలిచింది, నేనేం పెట్టలే కానీ ఇంకా అది దీనిలో కూడా మల్లె చెట్టు ఉంటుంది. ఇక మందారం అయితే దీనికి ఫుల్గా పూస్తాయి, వైట్ శంకు పుష్పాలు ఉంటాయి ఇందులో. ఇంకా మా అరటి చెట్టు చూడండి, బకెట్లో పెట్టేసిన కదా. ఇంక నా ఆకులన్నీ తెంపుకుంటాను కింద నుంచి. ఒక కాండం బకెట్లో కూడా చూడండి ఎట్లా అయిందో. రాదంటారు కానీ ఎండ్లో అయినా పెరుగుతుంది. ఒక టబ్బులో వేస్తాను, ఇంకా చూద్దాం ఎన్ని రోజుల్లో పెరుగుతుందో. ఇంకా ఈ తొట్టినేమో మనము శనివారం పూజ చేస్తాం కదా, పిండి దీపాలు పెడతాం కదా, అదంతా పోస్తుంది, అందుకే తొట్టి అట్లా అయిపోయింది. ఇంకా ఇది నీల పుష్పాలు, ఒక్క పుష్పం పూసింది, రేపటికి దాచి పెట్టాలన్నమాట. ఇంకా ఇదంతా ప్లాస్టింగ్ చేయాలి, అందుకోసం ఇట్లా ఈ సామాన్ అంతా ఇట్లా పెట్టేసిన. ఇక్కడ ప్లాస్టింగ్ చేయాలి. ట్యాంక్ ప్లేస్, ఆ ట్యాంక్ అన్నది ఇక్కడ ఉండే అనమాట, ఆ ప్లేస్ ఇది. ఇక ఇవన్నీ దేవుడి ఇవన్నీ కెనాల్ వేసి రావాలి. అందులో సిమెంట్ ఉన్నది, ఆ డబ్బా బోర్లు ఇచ్చిన ఇడ్లీ గిన్నె పాత ఉంటే అది పెట్టేసిన. ఇంకా మొన్న చిన్న బతుకమ్మ రోజు మా ఉప్పలమ్మ కాడ వేసినాం అనమాట అట్లా. సో అది ఈ గిన్నెలు కూడా మొన్న తీసినా ఇంకా పైన పెట్టలేదు, గిన్నెలను సర్దేయాలి. ఇట్లనే పెట్టేసిన. షెడ్ ఉండేసరికి నో ఫికర్ అన్నట్టు అట్లా అయిపోతుంది ఇక. ఇది మాత్రం మిషన్ నేను తెచ్చి బయట పెట్టేసుకున్నా, చక్కగా అప్పుడప్పుడు కుట్టుకోవచ్చు అని చెప్పి. ఓకే అండి, thank you. ఇదన్నమాట ఇవాళ సింపుల్గా వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. మీ సపోర్ట్ నాకు చాలా చాలా బూస్టర్ని ఇస్తుంది. సో thank you అండి, ఉంటాను. మీ jyothi kamjula sagara. శంఖపుష్పం చూడండి ఎట్లా ఉందో, కలర్ కొంచెం తక్కువ ఉంది కదా, ఇంకో దాంట్లో బాగా ఉంటుంది అనమాట. బాయ్, ఉంటాను, thank you. So ఇట్లా అంతా కట్ చేసి చేయాలి.